హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో వాలంటైన్'స్ డే స్పెషల్గా ఈ మిల్క్ పుడింగ్ని చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. సో చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా ఎంత డెలిషియస్గా ఎంత బాగుందో. ఈ డిజర్ట్ రెసిపీని మీరు కూడా ఈ వాలంటైన్'స్ డేకి ట్రై చేసి మీ లవ్డ్ వన్స్కి తినిపించండి. కొన్ని ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇంటిల్లపాది చక్కగా ఎంజాయ్ చేస్తారు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ మిల్క్ పుడింగ్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి జెలటిన్ అనమాట, లేదా అగర్ అగర్ అని, చైనా గ్రాస్ అని కూడా అంటారు. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. కాస్ట్ కూడా ఎక్కువేం కాదు. సో ఇది వచ్చేసి ఇలా షుగర్ లాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా జెలటిన్ని వేసేసుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు దాకా నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళు కూడా వేసేసుకున్న తర్వాత ఈ జెలటిన్ని వాటర్లో మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం సేపటికి ఇది ఇలా జల్లీలాగా ఫామ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు దాకా మిల్క్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ కప్పుతో పాలను వేస్తున్నాను. దానికి తగ్గడి ఇంగ్రీడియంట్స్ని షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా పంచదారని కూడా వేసుకోవాలి. పంచదార కూడా వేసేసుకున్న తర్వాత ఈ పంచదార పాలల్లో బాగా కరిగిపోయేంత వరకు కరిగించేసుకొని పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న జెలటిన్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పాలల్లో జెలటిన్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి పాలని. మీకు ఇష్టం ఉంటే ఈ స్టేజ్లో వెనిలా ఎసెన్స్ కానీ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇలా మరిగిపోయిన పాలని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే మిల్క్ పుడింగ్ని వేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ని ఒకసారి వాటర్తో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ని వేసేసుకోవాలి. ఇలా మిల్క్ అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఈ పాలని రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు అలాగే ఉంచేసి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పాటు పెట్టుకోవాలి. నేను టూ అవర్స్ పాటు పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత చక్కగా ఎంత జల్లీలాగా వచ్చేసిందో. సో చూస్తున్నారు కదా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక బౌల్ తీసేసుకొని ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల దాకా జెలటిన్ని వేసేసుకోవాలి. మళ్ళీ ఒక పావు కప్పు దాకా నీళ్ళు వేసేసుకొని ఈ జెలటిన్ని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు దాకా పంచదారని వేసుకోవాలి. పంచదార నీళ్ళల్లో బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా పంచదార అంతా కరిగిపోయి నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న జెలటిన్ని వేసేసుకోవాలి.
ఇలా జెల్టిన్ కూడా వేసుకున్న తర్వాత వాటర్లో కలిసే విధంగా ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రోజ్ ఎసెన్స్ని నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాలంటైన్'స్ డే స్పెషల్గా చేస్తున్నాం కదా, సో అందుకని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఫుడ్ కలర్ని, రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. ఇలా రెడ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసిన తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ పుడ్డింగ్ని ఇలా ఫోర్క్ తీసుకొని కొంచెం పై పైన పోక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి రోజ్ జెల్లీ వేసిన తర్వాత రెండు కూడా సపరేట్ అవ్వకుండా కలిసిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా పోక్ చేసిన తర్వాత రోజ్ వాటర్ని ఈ మిల్క్ పుడ్డింగ్ పైన వేసేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో ఇప్పుడు దీన్ని రూమ్ టెంపరేచర్ అంత వరకు అలానే ఉంచేసుకోవాలి. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఇంకొక టూ అవర్స్ పాటు పెట్టుకోవాలి. నేను టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా రెండు కూడా సెట్ అయిపోయినాయి కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి కలర్ఫుల్గా. సో ఇప్పుడు దీన్ని కొంచెం అడ్జస్ట్ని మన ఫింగర్స్తో ఇలా కొంచెం లూజ్ చేసుకుంటే కనుక మనకి ఇలా చక్కగా లూజ్ అవుతుంది అనమాట. అడ్జస్ట్ అనేది ఇలా లూజ్ చేసిన తర్వాత ఈ బౌల్ పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని రివర్స్ చేసేస్తే కనుక మనకి చక్కగా డిమోల్డ్ అయిపోతుంది అనమాట. చూడండి, మీకు వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది కదా, ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. వావ్, చూస్తున్నారు కదా మనకి ఈ మిల్క్ పుడ్డింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా, ఎంత బాగా జల్లీ జల్లీగా ఎంత బాగా వచ్చిందో. సో మీకు కూడా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేట్ చెప్పండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి మనకి ఎంత సాఫ్ట్గా కట్ అవుతుందో. చక్కగా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. సో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా సింపుల్గా ఈ వాలంటైన్'స్ డేకి ఈ డిజర్ట్ని ట్రై చేసి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా ఈజీ రెసిపీ, అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం
ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. Bye all.